Welcome to my channel. ఈరోజు సండే కదా అండి, చికెన్ చేస్తున్నా కర్రీ నార్మల్గానే డైలీ చేసేటట్టు. ముందుగా అన్నీ కలిపి పెట్టుకున్న ఉప్పు, కారం, అల్లం, పసుపు, ధనియాల పౌడరు, పెరుగు అన్నీ కలిపి పక్కన పెట్టుకున్నాను. అంతే. తీసుకొని దీంట్లో ఆనియన్స్ వేసా, ఫ్రై అవుతున్నాయి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకొని చికెన్ వేసుకోవాలి. నెక్స్ట్ సిమ్లో, మీడియంలో, సిమ్లో కాకుండా మీడియంలో ఉంచుకొని మూత పెట్టి ఉడికించుకుంటే
ఎంతసేపు ఉండాలి ఇలా?
ఒక ten minutes medium flame.
Medium ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఉంచుకోవాలి.
ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇట్లా కలుపుకొని
ముందు చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్నావా స్టార్టింగ్లో? అంటే ఏం కలిపావు?
ఒక హాఫ్ అన్ అవర్ ముందు
హాఫ్ అన్ అవర్ ముందు.
అన్నీ కలిపి పెట్టుకున్నా. కొత్తిమీర వేస్తున్నాను. కూర దగ్గర పడిందండి, అయిపోయినట్టు. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి స్టవ్ కట్టేసుకుందాం.